ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
Welcome to S S media. ముప్పై తొమ్మిదవ డివిజన్లో కార్పొరేటర్ అభ్యర్థిగా జ్యోతిక రవితేజ గారు నిలబడడం జరిగింది. మరి యువ నాయకులు ఎంతో ప్రజాసేవ చేసుకుంటూ వినాయక చవితి కావచ్చు, దసరా కావచ్చు, అదేవిధంగా బర్త్డేలు కావచ్చు, చావులో బతుకులో ఆర్థిక సహాయాలు చేసుకుంటూ రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలో తిరిగినప్పటికీ మరి కొద్దిలో మరి టికెట్ అనేటువంటిది ఛాన్స్ మిస్ అయినటువంటి అవకాశం అయినా కూడా ప్రజలందరూ కూడా నాకు అండగా ఉన్నారని చెప్పేసి మరి ముప్పై తొమ్మిదో డివిజన్లో పోటీగా నిలబడడం జరిగింది. ఏ విధంగా ఉంది, ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఎట్లా ఉంది, మీరు ప్రచారం చేస్తున్నారు, ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది, మీరు చదువుకున్నటువంటి వారు యువ నాయకులుగా ముందుకు వస్తున్నారు, ఎట్లా ఉంది ప్రజల స్పందన ఎట్లా ఉంది?
నమస్తే, నేను జ్యోతికా రవితేజ, వార్డ్ ముప్పై తొమ్మిదవ వార్డ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. నేను వార్డ్ సమస్యలు ఏదున్నా నేను మీ మీకు అందుబాటులో ఉండి నేను చేస్తాను. గత రెండు సంవత్సరాలుగా మా సార్ వార్డులో ప్రతి ప్రతి ఇంటింటికి సమస్యని తీరుస్తూ ముందుకు వస్తున్నాడు. ఆ మంచికి చెడుకి అన్నిటికీ ఉంటున్నాడు. కాబట్టి మీరు అందరూ దయించి మాకు ఓటేసి మమ్మల్ని విజయంగా బయటికి గెలిపించాలని కోరుతున్నాను.
రవితేజ గారు, మీరు గాంధీనగర్లో గత రెండు నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా ఏదో ప్రజాసేవ చేద్దామనే ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీలో తిరిగినప్పటికీ టికెట్ రాకుండా కూడా మీరు అంటే సింహం గుర్తు మీద మరి పోటీ చేస్తా ఉన్నారు. ప్రజల నుంచి ఎలా ఉంది స్పందన, ఎట్లా ఉంది?
ప్రజలందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. విజయం మాదే అని మాకు అప్పుడే తెలిసిపోయింది. ఎందుకంటే నేను వంద నుంచి నూట యాభై కుటుంబాలకు ఆర్థికంగా వెనకబడిన వాళ్ళకు ఖచ్చితంగా ఇంటింటికి పోయి తెలుసుకొని సమస్య తెలుసుకొని వారికి నేను ఆర్థికంగా సహాయం చేశాను. అలాగే యువత అందరికీ ఎక్కడ వినాయకులు పెట్టిన, అమ్మవారిని పెట్టిన, అభిషేకాల కోసం పెట్టిన అందరికీ ముందుండి ప్రోత్సహించి మన హిందూ ధర్మం కోసం ఎంతో పోరాటం చేశాను. కాంగ్రెస్ పార్టీ టికెట్ లాస్ట్ వరకు ఇస్తానని చెప్పి రాలేదు. అయినా కూడా ప్రజలందరూ నువ్వు ముందుకు వెళ్ళాలి, నువ్వు ఎన్ని రోజులు కష్టపడ్డావు, నేను మేము అందరిని గెలిపిస్తావు అని చెప్పడం ద్వారా నేను రెబల్ అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా నేను All India Forward Bloc party నుంచి నిలబడడం జరిగింది. నా నా నెంబర్ సీరియల్ నెంబర్ నాలుగు, నాకు గుర్తు సింహం గుర్తు. ఖచ్చితంగా మీరందరూ నాకు సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపించి ఇంకా ఐదు సంవత్సరాలు మీకు సేవ చేసుకున్న రుణం నాకు ఇవ్వాల్సిందిగా నేను మీ పేరు పేరున మీ అందరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంకోటి, మీకు ఈ యొక్క వార్డులో మిగతా పార్టీ అభ్యర్థులు కూడా చాలా బలమైనటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా గతంలో ఐదు సంవత్సరాలు కౌన్సిలర్ గా చేసినటువంటి వ్యక్తులు కూడా మీ పోటీ మీ ఇక్కడ నిలబడడం జరిగింది. వాళ్ళని తట్టుకొని ఏ విధంగా ఓట్లు అభ్యర్థించడం జరుగుతుంది?
నాకు ప్రజాబలం తప్ప ధనబలం లేదని వాళ్ళు అనుకున్న వాళ్ళ విశ్వాసం. నాకు ధనబలం లేకున్నా ప్రజాబలం అనేది నిండుగా ఉంది. ఇంటింటికి పోయినప్పుడు వాళ్ళు స్వీకరించే విధానం, నన్ను చూసుకునే విధానం, నాతో మాట్లాడే విధానం నాకు నాకు ధైర్యాన్ని ఇచ్చాయి. ఖచ్చితంగా నేను గెలుస్తానన్న నమ్మకం నాకుంది.
ప్రజల సపోర్ట్ ద్వారా ఖచ్చితంగా రానున్న పదకొండు పదమూడవ తారీఖు నేను ఖచ్చితంగా గెలిచి విజయకేతనం ఎగరవేస్తానని, ఐదు సంవత్సరాలు ఈ వార్డు సమస్యలు నిరంతరం పర్యవేక్షించి ఎప్పటికీ అందుబాటులో ఉండి వాళ్ళ రుణం తీర్చుకుంటానని ఖచ్చితంగా చేస్తున్నాను. వినాయకుని మీద అమ్మవారిని మీద ఒట్టేసి చెప్తున్నా, ఐదు సంవత్సరాలు మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను, ఖచ్చితంగా సేవ చేస్తాను. నా కుటుంబ సభ్యులైన డాక్టర్ల చేత పదిహేను రోజులకు ఒకసారి ఫ్రీ ఉచిత క్యాంపు, మా ప్రింటింగ్ ప్రెస్ ఉంది, ప్రింటింగ్ ప్రెస్ ద్వారా విద్యార్థులు ఎవరైనా కాంపిటేటివ్ విద్యార్థులు చదువుకునే వారికి ఉచితంగా స్టడీ మెటీరియల్ అందించడానికి మా తమ్ముడైన కరాటే మాస్టర్ నా గాంధీనగర్ యువతకు మొత్తం కరాటే ఫ్రీగా నేర్పించాలని నిర్ణయించుకొని మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అలాగే ఎవరైనా చనిపోయినా కూడా అంత్యక్రియలకు ఏమైనా ఇబ్బంది అయినా కూడా ఖచ్చితంగా వాళ్ళకి ఆర్థిక సాయం చేయడానికి ముందున్నాము. అలాగే మహిళా సంఘం వాళ్ళందరికీ ఒక బిల్డింగ్ కావాలని నేను ఇంటికి పోయినప్పుడు నాకు చెప్పారు. ఖచ్చితంగా గవర్నమెంట్తో పోరాడి ఆ బిల్డింగ్ తీసుకుంటాను. అలాగే ఎవరైనా చనిపోయినా, కిరాయికున్న వాళ్ళు చనిపోయినా కూడా వాళ్ళకి మా తీసుకుపోయి అక్కడ వేయడానికి ఇబ్బందిగా ఉందని చెప్పారు. ఖచ్చితంగా ఒక రూమ్ అనేది ఏర్పాటు చేసి వాళ్ళకి ఆర్థికంగా సాయం చేసి వాళ్ళకి మా సమాజంలో మంచి గౌరవం తీసుకురావడానికి ముందుకు వస్తున్నాను. ఖచ్చితంగా మీరు అందరూ ఆలోచించి ఒకసారి క్యాండిడేట్లు అందరి గురించి ఆలోచించి అందుబాటులో ఉండేటోన్ని గెలిపించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.
ఓకే, ఇది మరి గ్రామంలో ఇక్కడ మన ఈ యొక్క ముప్పై తొమ్మిదవ డివిజన్ లో మరి ఇరవై నాలుగు గంటలు నేను అందుబాటులో ఉంటా, అంబులెన్స్ లాగా ఎప్పుడు ఫోన్ కొట్టినా కూడా మీ ఇంటి ముందు వాలిపోతా అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అంతేకాకుండా మిగతా అభ్యర్థులతో పోల్చినప్పుడు నేను యువకుడిని, చదువుకున్న వాడిని, అదేవిధంగా ప్రజలు అనేవారు నాకు అండగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాడు. చూద్దాం మరి పదకొండో తారీఖు నాడు ఎలక్షన్ ఉంది, పదమూడు నాడు రిజల్ట్ ఉంది, ఏ విధంగా ఉందో వేచి చూద్దాం. చూస్తూనే ఉండండి ఎస్ఎస్ మీడియా న్యూస్ ఛానల్.
మా అన్నయ్య మా రవితేజ, మా వదిన జ్యోతిక గారు ముప్పై తొమ్మిదవ డివిజన్ నుంచి ఆ, పోటీ చేస్తున్నారు. ఆ, వాళ్ళు గె- వాళ్ళని గెలిపించిన గెలిపించిన వెంటనే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఉచిత మెగా క్యాంప్ నిర్వహిస్తాము. మా సిస్టర్ ఆ, శ్వేత, మా సిస్టర్ ఆ, లక్ష్మీ దుర్గా ప్రతి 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 పదిహేను రోజులకు ఒకసారి మేము ఖచ్చితంగా మెగా క్యాంప్ నిర్వహించి ప్రతి ఒక్కరికి ఉచిత మందులు పంపిణీ చేస్తాము. ఆ, అతి అవసరాలు ఏదైనా అవసరం ఉన్నా కూడా, ఇంకా ఏమన్నా ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా మేము ఎప్పుడు తోడుగా ఉంటానని కోరుకుంటున్నాను.
నేను డాక్టర్ శ్వేత, రవితేజ గారి చెల్లెల్ని. నేను ప్రజలందరికీ ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, మీ సమస్యలు ఎవరైతే తీర్చగలుగుతారో, మీకు అందుబాటులో ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఓటేసి వాళ్ళని గెలిపిస్తే మీకు ఉపయోగం ఉంటుంది, మీకు తగినట్టుగా సేవలు చేస్తారు. అండ్ ఈ ఈ వార్డులో చాలా మంది దోమల సమస్యలు ఉన్నాయని చెప్పారు. మేము దోమల సమస్యల కోసం కావాలి అంటే మా అన్న సొంత తన మిషన్ తన తన సొంత డబ్బులతో మిషన్ కొని మరీ ఆ స్ప్రే అది అది చేపించి దోమల సమస్యల నివారణ నివారణ తీసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అండ్ అలాగే మేము ఇక్కడే నల్గొండలో ఉంటాం కాబట్టి పదిహేను రోజులకు ఒకసారి అందరికీ వైద్య సదుపాయం అందిస్తాము. అవసరమైతే మెడిసిన్స్ కూడా అందిస్తాము. మా చెల్ల మేము ఇద్దరం ఇక్కడనే ఉంటాము నల్గొండలోనే. మీకు ఏమైనా ఆరోగ్యంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే మాకు ఎప్పుడైనా సంప్రదించవచ్చు. దయచేసి సింహం గుర్తుకు ఓటు వేయండి.